ఓకే, హలో, నేను మీ mohmmadkhalid. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము ఒక కంపెనీ ఏదైతే SAMEER POLYMERS అనే కంపెనీ, ఇది జీడిమెట్లలో హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము. ఇది ఈ పైపు ఏదైతే ఇది ఏదైతే రీసైక్లింగ్ అంటే వేస్టేజ్ ఏదైతే పైపులు ఉంటాయో వాటిని మొత్తం క్రష్ చేసి రీసైక్లింగ్ చేసి కొత్తగా పైపులు తయారు చేయడం జరుగుతుంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, SAMEER POLYMERS company పేరు. ఇందులో 2-3 రకాల పైపులు ఉన్నాయి. ఒకటి బ్లాక్ కలర్, ఒకటి బ్లూ కలర్. చాలా అద్భుతమైన క్వాలిటీతోని ఈ పైపు ఉంది. ఇది మీరు ఈ పైపుని మీరు చాలా అద్భుతంగా ఎక్కడ అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లలో, ఇతర ప్లేసులలో మీరు ఇది తీసుకోవచ్చు. ఇది ఈ క్వాలిటీ మీకు ఎక్కడో దొరకదు. చాలామంది చెప్పే విషయం ఏంటంటే మా ప్రొడక్ట్ మంచిది, మా ప్రొడక్ట్ మంచిది అని చెప్తూ ఉంటారు. కానీ ఈ పైపు చాలా అద్భుతంగా ఈ పైపు ఉంటుంది. ఈ పైపు వచ్చేసి మీకు కంపెనీ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా మీకు స్క్రోలింగ్లో నెంబర్ ఇస్తాము, మీరు కాల్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్ మీరు ఎంక్వైరీ తీసుకోవచ్చు. ఇది ఏదైతే కంపెనీ ఉందో దీనికి సంబంధించి ఇది జీడిమెట్ల హైదరాబాద్లో ఉంది. ఇది ఈ కంపెనీ సర్వీస్ అనేది గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ నడుపుతున్నారు. ఈ యొక్క ఏదైతే ప్రొడక్ట్స్ ఏదైతే పైప్స్ ఉంటాయో డిస్టిక్లో కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. ఎక్కడ ఉన్నా కానీ, స్టేట్లో కానీ డిస్టిక్లో కానీ ఎక్కడ ఉన్నా కానీ మేము సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఎవరైతే డీలర్స్ కానీ ఎవరైనా కానీ మీరు తీసుకోవచ్చు. అయితే మనము పైపుని తీసుకున్నాం. పైప్ ఏదైతే పైపు ఏ విధంగా తయారవుతుందో మనం ఇప్పుడు చూద్దాం. అండ్ ఇది పైపు తయారయ్యే సెక్షన్, ఇది పైపు తయారయ్యే సెక్షన్. ఇది పైపు, బ్లూ కలర్ పైప్ అన్నమాట. ఇది బ్లాక్ కలర్ పైప్. ఇది ఇందులో ఇప్పుడు ప్రజెంట్ 2 కలర్లు ఉన్నాయి. ఏదైతే పైపు తయారయ్యే మిషన్లు మనం ఇక్కడ చూడవచ్చు. ఇది ఇలా ప్యాకింగ్ జరుగుతుంది. చాలా అద్భుతంగా ఈ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. దీన్ని ర్యాపింగ్ చేసి, ఈ యొక్క పైపు పేరు స్మైలీ, ఇది గార్డెన్ పైపు అని అంటారు. అలా ర్యాపింగ్ జరుగుతుంది. అది మిషన్, అలా మిషన్తో మనకు జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు నేను మిషన్ ఇందులో ఏదైతే ఇంకోటి విధమైన రా మెటీరియల్ తోని మనం చేయడం జరుగుతుంది. ఈ రా మెటీరియల్ తీసుకొని ఇందులో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అక్కడ పక్కన కటింగ్ డై మిషన్స్ ఉన్నాయి మొత్తం. ఇవి తయారు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వాటర్ కానీ, ఏది కానీ, కలరింగ్ కానీ అంతా ఈడనే జరుగుతుందన్నమాట. ఇలా జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ పైప్ అనేది ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఏదైతే పూరా బతానా है, బతానా పూరా. ये बताओ. అయితే ఏదైతే ఇప్పుడు మనం ఇది తీసుకున్నామో, ఏదైతే మనం ఇప్పుడు చూసామో, ఈ యొక్క వైర్ కేబుల్తో కూడా ఇది చేయడం జరుగుతుంది. దీన్ని రా మెటీరియల్గా చిన్నగా దానగా చేసి మళ్ళీ దాన్ని పైపు తయారు చేయడం జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే రీసైక్లింగ్ అనేది సోషల్కి సర్వీస్కి గవర్నమెంట్ పరంగా కూడా మనకు సపోర్ట్ దొరుకుతుంది. చూసాం కదా సోదరులారా, ఏదైతే ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకున్నాము, ఇది చాలా అద్భుతమైన మెటీరియల్. ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది. Blue colour and black colour, ఇంకోటి కూడా రాబోతుంది. ఈరోజు మనం ఈ యొక్క కంపెనీ SAMEER POLYMERS company గురించి మనం తెలుసుకున్నాం సోదరులారా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఏది కావాలన్నా, పైపు కావాలన్నా, మీకు పంపించాలన్నా మీరు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డెలివరీ జరుగుతుంది. లిమిటెడ్ అంటే మీరు శాంపిల్స్ కొన్ని తీసుకోవచ్చు. తర్వాత మీరు బల్క్ ఆర్డర్తో ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. రేట్ల గురించి మనము ఫోన్ ద్వారా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాము. చూసాం కదా సోదరులారా, ఇది ఈరోజు జరుగుతున్న వీడియో. ఈ వీడియోకి కంపెనీకి సంబంధించి మనం తెలుసుకున్నాం, బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో కంపెనీ యొక్క లక్ష్యం ఏంటిది, కంపెనీ ఏ చేయాలనుకుంటుంది అనేది తెలుసుకుందాం.